బాగుంది, బాగుంది.
ఆనియన్ ఉంటే బాగుంటుంది.
మ్మ్. కారం కూడా ఎక్కువ తక్కువ అవుతుంది. తిను మమ్మ ఫస్ట్ నువ్వు. నీ వీడియోలు ఆపేసి తిను.
ఈ గప్చుప్లన్నీ ఇంట్లోనే రెడీ చేసాం. చాలా బాగా వచ్చాయి, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. కానీ ఆనియన్స్ మాత్రం చాలా పెద్దగా కట్ చేసాం. మా అబ్బాయి చూసారా, వీడియోల తర్వాత మమ్మీ ముందు గప్చుప్పులు తిను అంటాడు. అంత పిచ్చి గప్చుప్పులు అంటే వాడికైతే కారం అవుతున్నా కానీ అమ్ అమ్ అని తినేస్తున్నాడు. కింద రసం పడద్దని ప్లేట్ ఇచ్చి ఆ ప్లేట్ సగం నిండింది ఆ రసంతోనే. ఆయన తింటూనే ఉన్నాడు ఆపకుండా. మా హస్బెండ్ పెట్టిస్తూనే ఉన్నారు, మేము తినేస్తూనే ఉన్నాం. వాడైతే ఆపకుండా తింటూనే ఉన్నాడు, పెట్టిస్తూనే ఉంటే.
పోతుంది వేసేయ్. నీకు కూడా పెట్టానా? పోతుంది వేసేయ్. నీకు కూడా పెట్టానా?